AV NEWS కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా మంగటపల్లిలో వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మగటపల్లె గ్రామంలో మొక్కలు నాటారు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పరిషత్ మాజీ చైర్మన్, గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ నామన రాంబాబు. ఈ కార్యక్రమంలో సుధా బాబ్జీ, ఉండు రామారావు, నామన నానారు, విత్తనాల పూర్ణచంద్రరావు, కుంచే శ్రీనివాస్, నక్కా సాయి, బొలిశెట్టి నాగబాబు, నామన చిన్నరాంబాబు, అడబాల కృష్ణాజీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే, 8 మొక్కలు పాతాలంటున్నానండి బయట అందరూ బాధ్యత. అదిగోరా. ఓకే, పోనీ వద్దులే.
ఆ.
అలాగే రండి రా, రండి. వీడియో దా, నువ్వు పాత
హ్మ్.
వీడియో ఇక
ఆగండి.
ఇంకొకళ్ళు. దా.
హ్మ్.
ఓకే,
హ్మ్.
రాము.
ఆ.
రాష్ట్ర వ్యాప్తంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు వన మహోత్సవ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని, అన్ని గ్రామాల్లోని, అన్ని మండలాల్లోని ఎంతో వైభవంగా చేస్తున్నాం. మరి పి గన్నవరం నియోజకవర్గం ముఖ్యంగా మరి మగటపల్లి స్వగ్రామనందు ఈరోజు మరి వన మహోత్సవ కార్యక్రమం మరి ఇచ్చేసిన పెద్దలందరికీ, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో మరి పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు ఈరోజు వన మహోత్సవ కార్యక్రమం మన మంత్రులు, ఎమ్మెల్యేలు అవి కూడా జిల్లా వ్యాప్తంగా జిల్లా హెడ్ క్వార్టర్లో చేయటం చాలా శుభ సందర్భం. మరి ఆ సందర్భంగా ముఖ్యంగా మరి చెట్లు నాటడం వల్ల ఎంతో మేలు జరుగుతుందని మన సైంటిస్టులు, పెద్దలు, పూర్వీకులు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ కాలంలో మరి రోజులు మారి కొద్ది ఇతర దేశాల నుంచి వచ్చి కొన్ని విష పదార్థాల మొక్కలు కూడా పాతడం జరుగుతుంది. ఆ విధానాన్ని మరి ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దని మన పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం కూడా మన అందరికీ కూడా తెలుసు. ఆ విషయాన్ని మనం మరి ఇతర దేశాల నుంచి వచ్చే విష పదార్థమైన మొక్కల్ని పాతకుండా మన దేశీయ మొక్కల్నే పాతాలని వారి పిలుపు మేరకు మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. ఇది ఈ రోజుతోటి ఆగదు.
కార్తీక వన సమారాధన వచ్చే వరకు కూడా మీరందరూ చేయండి. ఈ రోజుని మన చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు జిల్లాల వారీగా చేస్తున్నారు. గ్రామాల వారీగా మనం కూడా కార్తీక మాసం వచ్చే వరకు కూడా మీరందరూ మరి ఈ రోజునే చేయాలని లేదు, కార్తీక వన సమారాధన పూర్తి అయ్యే వరకు కూడా మీరు చేయమని ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటింటికి చేయమని మీ అందరినీ కోరుతూ మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.